విశ్వేశ్వరరెడ్డి గారు మిత్రులు, వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఉగాది మహోత్సవంలో వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే అసోసియేషన్ నాయకులైనటువంటి త్రినాథ్ రెడ్డి గారికి, ఈరోజు సన్మాన గ్రహీత శ్రీధర్ రెడ్డి గారికి, అందరికీ వేదిక ముందున్న వాళ్ళకి అందరికీ కూడా నమస్కారాలు, శుభాకాంక్షలు. విశ్వేశ్వరరెడ్డి గారు చేసేటటువంటి ఏ కార్యక్రమమైనా సరే నిజానికి ఆయన యోగాసనాలు వేస్తారో లేదో నాకు తెలియదు, ప్రాణాయామాలు చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన చేసే ప్రతిదీ కూడా ఒక యోగం కిందే నేను అనుకుంటాను. ఎందుకంటే లాభాపేక్ష లేకుండా ఏ కార్యక్రమం చేసినా అది యోగమే. కర్మయోగంలో చెప్పేది ఏమిటంటే, నీ కర్మలను నువ్వు ఆచరించు, కానీ దాని యొక్క ఫలితాన్ని నువ్వు ఆశించకు. ఫలితం వస్తే రావచ్చు, లేకపోతే రాకపోవచ్చు. ఒకప్పుడు రాజకీయంగా ఏవో ఆశలు ఉంటే ఉండి ఉండొచ్చు కాక, కానీ ఇప్పుడు ఈ స్థితిలో రాజకీయాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. అలాంటప్పుడు ఏదో రాజకీయ లబ్ధి వస్తుంది కాబట్టి మనం ఇలాంటి కార్యక్రమాలు చేద్దాం, ఈ కార్యక్రమాల ద్వారా మనం కొంచెం మన యొక్క వెయిట్ పెంచుకుందాం అనేటటువంటి ఉద్దేశం ఎప్పుడూ ఉండకుండా తను తను చేసేటటువంటిదంతా కూడా భగవంతుడు నాకు ఇచ్చిందంతా కూడా భగవత్ స్వరూపమైనటువంటి సమాజానికి అంకితం చేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో, అది పేపర్ మిల్ కాలుష్యం అవనివ్వండి, లేకపోతే గోదావరి నది యొక్క పరిశుభ్రత అవనివ్వండి, లేకపోతే ఇంకా ఏదో రాజమహేంద్రవరంలో స్పోర్ట్స్ పెంపొందించడం అవనివ్వండి, లేకపోతే పేదలందరినీ ఆదుకోవడం అవనివ్వండి, ఏదైనా సరే ఏ కార్యక్రమం చేపట్టినా సరే నిజమైనటువంటి ఒక కర్మయోగిలాగా ఉండేటటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఈ సన్మానం జరుపుకోవడం చాలా సంతోషం. ఇప్పుడు ఇందాక ఒక మాట అన్నారు, ఎందుకంటే మన కమ్యూనిటీలో బహుశా మన స్టేట్లోనే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో బహుశా వచ్చినటువంటి ఎవరు ఉండుండరు శ్రీధర్ రెడ్డి తప్ప అని. అది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. చాలామంది నన్ను అడుగుతుంటుంటారు, మీకు బోల్డ్ అని డిగ్రీలు ఉన్నాయి కదా, మీది వరల్డ్ రికార్డే కదా, గిన్నీస్ బుక్లోకి ఎక్కుదామనా లేకపోతే ఎక్కేసారు ఆల్రెడీ అని అడుగుతుంటారు. అడిగితే నెంబర్ ఆఫ్ డిగ్రీస్ ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ నాది most varied educational qualifications, engineering, law, medicine, education, library science ఇలా అన్నీ కలిపి ఇలా ఉండేవాళ్ళు ప్రపంచంలో ఎవడూ లేడు. అది వరల్డ్ రికార్డే. అందుకని వరల్డ్ రికార్డ్స్లో ఉన్నాయి, జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇలాంటి వాటిల్లో, కానీ గిన్నీస్లో లేదు. ఎందుకంటే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళకి రాస్తే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఒక దేశానికి ఇంకో దేశానికి కంపేర్ చేయలేం కాబట్టి అది అసలు కేటగిరీ లేదు మాకు అని అనడం. కాబట్టి నేను ఎన్ని ఇంకా ఎన్ని డిగ్రీలు తెచ్చుకున్నా కానీ నేను గిన్నీస్ బుక్లోకి ఎక్కలేను. కానీ శ్రీధర్ రెడ్డి మాత్రం ఒకసారే కాదు, బహుశా ఇంకా ఓ ఐదు సార్లు పదిసార్లు ఇంకో ఫీట్ ఇంకో ఫీటు కదా ఎక్కుతారని నేను ఆశిస్తున్నాను.
శ్రీధర్ రెడ్డితో నాకు ఉన్నటువంటి అనుబంధం ఏంటంటే ఆయన నా క్లాస్మేట్. అదేమిటి క్లాస్మేట్ ఏంటి, నీ వయసు చూస్తే డెబ్బైలో ఉన్నా ఆయన చూస్తే నలభైలో ఉన్నాడు అని అనుకుంటారు మీరు. నాకు పదహారేళ్ల పిల్లల నుంచి డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదేళ్ల వరకు వాళ్ళు కూడా క్లాస్మేట్సే. నేను అసలు ఈ యోగా విషయంలో ఒక విధమైనటువంటి స్కెప్టిసిజం తోటి, అంటే సరైనటువంటి ఇది నిజంగా పనిచేస్తుందా అనేటువంటి ఒక విమర్శనా దృష్టితోటి ఆ కోర్సులో చేరాను. చేరిన తర్వాత నిజంగా ఆ అనుభవాన్ని రుచి చూశాను నేను. రాపర్తి రామారావు ఇన్స్టిట్యూట్ అని కానవరంలో ఉంది. అక్కడ మేము ఈ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ పీజీ డిప్లొమా చేసాం, ఇద్దరు కూడా కలిసే చేసాం. ఈ ఎప్పుడు కూడా ఈ శ్రీధర్ రెడ్డి జీవితం చూస్తుంటుంటే నాకు ఉగాది పచ్చడిలాగే అనిపిస్తుంటుంది. ఒక పక్క నుంచి అందలానికి ఎక్కించేస్తున్నారు, రెండో పక్క నుంచి ఏమో అక్కడక్కడ ముళ్ళు కూడా, గులాబీ గుండె ముళ్ళులాగా, లేకపోతే వేప పువ్వు చేదులాగా. ఎందుకంటే అసలు శ్రీధర్ రెడ్డి యోగా మొదలెట్టడానికి కారణమే ఆరోగ్యానికే కాకుండా మనశ్శాంతి కోసం. ఎందుకంటే సామాజికంగా ఎన్నో సమాజం నుంచి వచ్చే దుష్ట శక్తుల వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఇప్పుడు కూడా మరి ఇబ్బందులు తొలగినాయో లేదో నాకు తెలియదు కానీ, అలాగే పాలిటిక్స్ లేని స్టోర్ లేదు, పాలిటిక్స్ ఉండే ప్రతి చోట అంతే. ఎన్నో పాలిటిక్స్ని ఎదుర్కొంటా కూడా ఈ స్థితికి వచ్చాడు. ఎంతోమంది నొక్కేస్తున్నా సరే ఎన్నో ఎన్నో ఈక్వేషన్స్, అలాంటి పరిస్థితి. ఏదైనా సరే థియరీ ప్రాక్టీసు రెండు కలిపి ఉండడం అన్నది ఒకే చోట ఉండవు. ఉన్నట్టయితే నిజంగా అది చాలా గొప్పది. మన మన ఇంట్లో కరెంటు పోయిందనుకోండి, ఒక బిఈఏ ఎంఈఏ ఎలక్ట్రి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదువుకున్న ఆయన పిలిస్తే ఆయన ఏం చేయలేడు. నిజానికేమో థియరీ బోర్డు వచ్చు, కానీ కరెంట్ ఎక్కడ పోయిందో, ఫ్యూజ్ ఎక్కడ ఎలా వేయాలో ఆయనకి తెలియదు. అదే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినటువంటి ఎలక్ట్రీషియన్ వచ్చి గబగబా అది ఇది కలిపేసి కరెంట్ ఇచ్చింది. అదే ఆ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన ఎలక్ట్రీషియన్ని కొంచెం థియరీ ఏదన్నా అడిగితే నాకేం తెలుసండి అయ్యా అంటాడు. అలాగే యోగాసనాలు వేసేవాడు చాలామందికి యోగా వెనకాలండే థియరీ తెలీదు. కానీ యోగా అంటే కేవలం ఆసనాలే కాదు, చాలా అష్టాంగాలు ఉన్నాయి. ఈ అష్టాంగాలన్నీ కూడా ఔపాసన పట్టి అవన్నీ కూడా యాక్చువల్గా పాటిస్తూ పాటిస్తూ ఉన్న మూలనే ఇంత చలాకీగా ఉంటూ ఈ ఉన్నత స్థితికి చేరుకోవడం జరిగింది. శ్రీధర్ రెడ్డి ఒక మనకి చెప్పాలంటే ఒక ఒక ఎగ్జాంపుల్ లాగా, అంటే కొత్త జనరేషన్ అంతటికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మనిషిలాగా మనీషిలాగా భావిస్తున్నాను. ఆయన్ని సన్మానించుకోవడం, సత్కరించుకోవడం అంటే మనందరం కూడా అది ఒక పండగ లాంటిది. ఇలాంటి పండుగలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఈరోజు యోగా అంటే అందరికీ తెలిసింది, కేవలం ఆరోగ్యం కోసం మాత్రమే యోగా అనుకునే స్థాయి నుంచి భవిష్యత్తులో యోగా ఆరోగ్యం కోసం మాత్రమే కాదు, ఉపాధి అవకాశాలకు కూడా, ఆరోగ్యంతో పాటు ఉపాధి అవకాశాలకు కూడా దాని నుంచి అవకాశాలు పొందవచ్చు అనుకునే విధంగా మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు దాన్ని అంతర్జాతీయ వేదికల మీదకి తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన జాతీయ క్రీడల్లో యోగాని ఒక కాంపిటేటివ్ స్పోర్ట్గా పరిచయం చేయటం, అలాగే ఖేలో ఇండియా గేమ్స్లో కూడా ఒక కాంపిటేటివ్ స్పోర్ట్గా పరిచయం చేయటం, తదనంతరం ఏషియన్ గేమ్స్లోను కామన్వెల్త్లోను కూడా దీన్ని పరిచయం చేయడానికి విపరీతమైన కృషి చేస్తూ ఉండటం, తద్వారా ఒలింపిక్స్లోకి ప్రవేశపెట్టడానికి కూడా కృషి జరుగుతోంది. అవి ముందు ముందు జరగబోయే విషయాలు అవన్నీ కూడా. అందులో భాగంగానే నేను జాతీయ క్రీడల్లో కూడా నేషనల్ జడ్జిగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందుకు గాను నేను లెవెల్ టూ అంటే నేషనల్ జడ్జి లెవెల్ టూ ఉత్తీర్ణ ఉత్తీర్ణుడిని అవడం జరిగింది. ఈరోజు ఈ సన్మానం జరుగుతున్నటువంటి ఈరోజు మధ్యాహ్నం నుంచి నేను వరల్డ్ యోగాసన జడ్జిగా క్వాలిఫై అవడానికి ఎగ్జామ్ రాస్తున్నాను. అదే అదే సందర్భంలో మా అమ్మాయి నేషనల్ జడ్జిగా, మా అమ్మాయి హేమ నిర్మలారెడ్డి నేషనల్ జడ్జిగా అవడానికి తను కూడా లెవెల్ వన్ ఎగ్జామ్ రాస్తుంది. ఈ సభాముఖంగా నేను చెప్పేది ఒకటే, మీరు యోగా మీద ఏదో ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు యోగాని అందరూ పొగుడుతుంటారు, యోగాని పరిచయం చేశారు, వినేసాం వెళ్ళిపోయాం అన్నట్టుగా కాకుండా యోగాని మీ జీవితంలో కూడా ఒక భాగం చేసుకోవడం ద్వారా లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే మన జీవన చర్యలు సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, షుగర్ కానీ, బీపీ కానీ, లేకపోతే స్పాండిలైటిస్ కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ ఏదైనా అవ్వచ్చు. ఇలాంటి వాటిలన్నిటి నుంచి మనం దూరంగా ఉండాలి. బ్రతికినంత కాలం కూతురు చూస్తుందో కొడుకు చూస్తాడో మన ఆరోగ్యం పాడైపోతుంది అనే బెంగతో బాధపడే కంటే మీ ఆరోగ్యాన్ని మీరు యోగా ద్వారా బాగు చేసుకుని, యోగా పా మీ ఆరోగ్యం పాడవకుండా చూసుకుని, తద్వారా వెనకాల వాళ్ళ వంక చూడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి యోగా ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే యోగాలో నేషనల్ మెడల్స్, ఇంటర్నేషనల్ మెడల్స్ సాధించడం ద్వారా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్కమ్ ట్యాక్స్లో కానీ, లేకపోతే పోస్టల్ డిపార్ట్మెంట్లో కానీ, రైల్వేలో కానీ ఎంతోమంది ఉద్యోగాలు ఈ సంవత్సరం నుండి సాధిస్తున్నారు. మొన్న నేను నేషనల్ జడ్జిగా దిండిగల్ వెళ్ళినప్పుడు, తమిళనాడు దిండిగల్ వెళ్ళినప్పుడు అలా జాబ్ సంపాదించిన వాళ్ళని ఎంతోమందిని స్టేజ్ మీద పరిచయం చేయడం జరిగింది. కానీ దానికి ఏంటంటే ఒక గంట రోజు కష్టపడాలి. శరీరాన్ని కష్ట ఇష్టపూర్వకంగా కష్టపెట్టడం ద్వారా శరీరంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఆర్గాన్స్ అన్నీ కూడా చాలా హ్యాపీగా అద్భుతంగా పనిచేస్తాయి. కానీ దానికోసం మనం ఒక గంట అయితే కష్టపడాలి. అలాగే యోగా చేయటం ద్వారానే కాదండి, న్యూట్రిషన్ ఫుడ్ ఏదైతే మనం ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహారము, పోషకాహారము, అలాగే నీరు సరైన విధానంలో తీసుకోవడం ద్వారా, యోగా చేయటం ద్వారా మనం తీసుకున్నటువంటి ఆహారం శరీరానికి ఉపయోగపడి తద్వారా మనం ఆరోగ్యవంతంగా ఉండటానికి, శరీరం పూర్తిగా ఫ్లెక్సిబుల్గా ఉండటానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ నేను చెప్పిన ఈ విషయాన్ని ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కనీసం ఒకళ్ళిద్దరైనా సరే దీన్ని ఆచరణలో పెడితే ఈ సన్మానానికి ఒక సార్థకత జరుగుతుందని, అంటే నాకు సన్మానం జరిగిందని నేను ఆనందపడటం కాదండి, ఈ కార్యక్రమం ద్వారా ఒక్కళ్ళైనా సరే తమ జీవితంలో యోగాని ఒక అంత భాగంగా చేసుకుని ఆచరిస్తే నాకు అన్నిటికంటే ఎక్కువ ఆనందాన్ని కలిగించే విషయం అదే అవుతుంది.
నగర ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈవేళ ఉగాది రోజున మన రాజమండ్రి నగరానికి చెందినటువంటి శ్రీధర్ రెడ్డి గారికి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆయనకి వాళ్ళ అబ్బాయి కార్తిక్ రెడ్డి ఇద్దరు కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కినందుకు మరి ఇది రాజమండ్రికే గర్వకారణంగా భావించి ఉగాది రోజున ఇక్కడ ఆయనకి ప్రముఖ మానసిక వైద్యులు అలాగే ఈ యోగాలో పిహెచ్డి సంపాదించినటువంటి డాక్టర్ కర్రి రామారెడ్డి గారితో ఇక్కడ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకి మన శ్రీధర్ రెడ్డి గారికి మరి యోగాలో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కటువంటి సామాన్యమైన విషయం లేదు. మాకు తెలిసినంత వరకు మన స్టేట్లో Guinness book of world record ఎక్కిన వాళ్ళు చాలా తక్కువ మంది. అలాగే రాజమండ్రి నుంచి అయితే నాకు తెలిసి ఎవరు లేరు. మరి అటువంటి ఈ కార్యక్రమానికి ఈవేళ ఇక్కడ అందరూ నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ కూడా విచ్చేశారు. అలాగే కోస్తా జిల్లాల రెడ్డి సంఘం తరఫున కర్రి త్రినాథ్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే చంద్రారెడ్డి మన ఆల్కాటి కనుమాంబ గుడి చైర్మన్, అలాగే యోగా గురువులు పతాంజలి గారు ఇచ్చారు, అలాగే నందా యూనివర్సిటీ యోగా కాలేజ్ ప్రిన్సిపాల్ గారు, అలా అలా అనేక మంది ప్రముఖులు వచ్చి ఈవేళ శ్రీధర్ రెడ్డి గారికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిపించి ఇక్కడికి వచ్చినటువంటి ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పేద మహిళలకి ఒక రెండు వందల మందికి చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఉంది. ఆ పేద మహిళలందరికీ కూడా పండగ కాబట్టి ఇవాళ చీరలు కూడా పంచిపెడుతున్నాం. అది అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా ఉగాది ప్రసాదాలు, పులిహోర, అలా బూర్లు అన్నీ కూడా ఉగాది ప్రసాదాలు కూడా పంచిపెట్టే కార్యక్రమం ఉంది. మరి కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాజమండ్రి నగర ప్రజలందరికీ ఇది ఒక గర్వకారణం. ఒక వ్యక్తి మన రాజమండ్రికి సంబంధించిన గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులు ఎక్కంటే ఎక్కాయంటే మనకి అది గర్వకారణం. మరి ఈ సందర్భంగా రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా మరి అలాగే అందరికీ ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హాస్పిటల్కి వెళ్ళకుండా వల్ల హాస్పిటల్కి వెళ్ళి పని అంటే నాకు కూడా నేను గత ఇరవై ఏడు సంవత్సరాల క్రితం గుండె ఆపరేషన్ చేయించి కూడా విజయవాడ వారికి.
ఎవరైనా మాట్లాడతారండి సభ్యులు?
సార్ వెనక్కి ఉండండి సార్.
అందరూ వెనక్కి ఉండండి.
అయ్యా, నేను ఇక్కడ టీకే ప్రోగ్రామ్ జరుగుతుంది. ఎక్కడ ఉన్నారు మీరు? టీకే టీకేది పేపర్ మిల్ దగ్గర. అక్కడి నుంచి congress ఆఫీస్కి వచ్చేస్తాను, అయిపోయింది.